నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో పాల్గొన మాస శుద్ధ పౌర్ణమి సందర్భంగా గురువారం రాత్రి వివిధ ప్రధాన కూడలిలో కామదహన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముఖ్యంగా హెడ్ పోస్ట్ ఆఫీస్ చావడి, పాన్గల్లీ, ఉద్మీర్ గల్లీ, కుమ్మర్ గల్లీ తదితర ప్రాంతాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మంత్రాల మంగళ ధ్వనితో పూజారులు ప్రత్యేక పూజలు నిర్వహించి హోలీ ఉత్సవాల్లో భాగంగా కామదహనాన్ని జరిపారు. కామదహనం విశేషతను వివరించిన పెద్దలు ఇది మనిషిలోని కామ, క్రోధ, మద, మాత్సర్యాది చెడు లక్షణాలను దహించి వేసే పవిత్ర కార్యంగా అభివర్ణించారు. సందర్భంగా ఆర్య సమాజ్ ప్రతినిధులు ప్రదీప్ గుప్తా, కొత్త రాజేశ్వర్, వీరశైవ సమాజ్ ప్రతినిధులు కర్నె గంగారాం, పురాణే అజయ్ కుమార్ తదితరులు పాల్గొని ప్రజలకు హోలీ శుభాకాంక్షలు తెలిపారు. పట్టణ ప్రముఖులు, కాలనీవాసులు, వివిధ సంఘ సంస్థల ప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొని వేడుకలను మరింత వైభవంగా తీర్చిదిద్దారు. ఈ కార్యక్రమం హిందూ సాంప్రదాయంలో ఉన్న మహత్తరమైన ఆచారాలలో ఒకటిగా భక్తులకు మానసిక, ఆధ్యాత్మిక శుభాన్ని కలిగించేదిగా విశ్లేషకులు అభిప్రాయపడ్డారు.
మమ యజమానస్యాస్మాకం మమ యజమానస్య విష్ణుసమాజితాం మూలే తత్ర బ్రహ్మ మధ్యే మాతృ సంస్కృతా కుక్షౌ సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరాం ఋగ్వేదో యజుర్వేదో.
శాంతిరౌషధయ శాంతి వనస్పతయ శాంతి విశ్వే దేవా శాంతి బ్రహ్మ శాంతి సర్వం శాంతి శాంతిరేవ శాంతి సామా శాంతి రేధి. ఓం శాంతి శాంతి శాంతి.
गुरु विरजानंद की महर्षि स्वामी दयानंद सरस्वती जी की आर्य समाज वेद की ज्योति धर्म का झंडा गो माता की बोलो वैदिक ध्वनि।
जय। जय। अमर रहे। जलती रहे, ऊंचे रहे, पालन करेंगे।
वैदिक अभिवादन सबको सादर नमस्ते।
ఆర్య బంధువులందరికీ కామదహన మరియు హోలీ శుభాకాంక్షలు. ప్రపంచవ్యాప్తంగా హోలీ కామదహనము ఎంతో సంబరంగా జరుపుకుంటా ఉన్నారు. ఆర్య సమాజం తరఫున ఈరోజు ప్రతి సంవత్సరము కామదహనాన్ని శాస్త్రోక్తంగా వేద పం వేద మంత్రాలతో నెయ్యి, ఆవు నెయ్యి సామాగ్రి, సమిధలు, రాగి సమిధలతో బోధన నడిబొడ్డున కామదహనాన్ని చేస్తూ ఉన్నాం. కామదహనాన్ని మర్చిపోయి ఏవో టైర్లు ట్యూబ్లు వేసి వాతావరణాన్ని ఖరాబ్ చేస్తూ ఉన్నారు. అలా చేయకుండా వేద మంత్రాలతో నెయ్యి సామగ్రితో చేయమని కోరుతా ఉన్నాము. కామదహనాన్ని తెలుసుకోండి. ఆర్య ఆర్య సమాజంలో ఇవి నేర్పిస్తూ ఉంటారు. వాతావరణాన్ని కాలుష్యం చేయవద్దు. మనము మనం చేసే యజ్ఞం ద్వారా కొన్ని లక్షల మందికి మంచి జరగాలని కోరుతూ యజ్ఞం చేస్తూ ఉన్నాము. దయచేసి అందరికీ విజ్ఞప్తి, కామదహనాన్ని తెలుసుకోండి, దీన్ని వేద మంత్రాలతో చేయండి అని కోరుతా ఉన్నాం. ఓం ఆర్య సమాజ్ బోధన.
హోలీ సందర్భంగా బోధనపుర ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ సుఖ సౌభాగ్యాలు కలగాలని ఆశిస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు ఫాల్గుణ మాసం పౌర్ణిమ సందర్భంగా, కార్తీక మన హోలీ పౌర్ణిమ సందర్భంగా కామదహన కార్యక్రమము పాన్గల్లిలో మరి పెద్దలు, పుర ప్రముఖులు కర్ణ గంగారమణ గారి ఆధ్వర్యంలో పాన్గల్లి చౌరాస్తాలో నిర్వహించడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో రాబో రోజుల్లో మరి పాడి పంటలతో తులతూగాలని ప్రతి సంవత్సరం నిర్వహించేటువంటి ఈ కామదహన కార్యక్రమం మరి ప్రజలందరి సుఖ సంతోష కోసం నిర్వహించేటువంటి వీరి వంశపారంపరంగా కుటుంబం అంతా కూడా హోలీ సందర్భంగా ఈ యొక్క కామదహన కార్యక్రమం నిర్వహించి ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేసినటువంటి కర్ణ గంగారామన్న గారికి మరి ప్రజలందరికీ కూడా ఈ పానగల్లి ప్రజలందరి తరఫున మరొకసారి బోధన పట్టణ ప్రజలందరికీ పుర ప్రముఖులందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.